అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం గంటవారిగూడెం హనుమాన్ కాలనీ ఎస్సీపేటలో దీపాల అమ్మవారి గుడి నిర్మాణం పూర్తి జరిగినది. ఆ గుడి నిర్మాణం ఆర్థిక పరిస్థితుల వలన విగ్రహాలు మేము పెట్టుకోలేకపోయాము.
దానధర్మ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు
దానికి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి సహారంతో విగ్రహాలు రెండు అడుగుల విగ్రహం, అమ్మవారి పాదాలు, బలి బలిహరణ పీఠం మాకు మా గ్రామ మా గ్రామం తరపున ఈ మేము ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
అమ్మవారి రెండు అడుగుల పరిహరణ పీఠం ఇప్పించవలసిందిగా మా గ్రామం తరపున ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే.